Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips అయితే చూపిస్తున్నాను. ఎంత మురికి పట్టిన టాయిలెట్స్ అయినా, గార పట్టిన టాయిలెట్స్ అయినా హోమ్ మేడ్ లిక్విడ్తో చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది మీకైతే. అలాగే ఈ tips యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక మంచి బ్యూటీ టిప్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా, పార్టీలైనా ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంట్లో మనం ఆడవాళ్ళం ఏంటంటే భర్తకి అలాగే పిల్లలకి అందరికీ చేసి పెడతాం, కానీ మనకు మనమైతే అస్సలు కేర్ తీసుకోము. అందుకని బ్యూటీ పార్లర్కి వెళ్ళాలన్నా కూడా టైం ఉండదు. అలాగని బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఖర్చు పెట్టే స్తోమత కూడా చాలామందికి ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా హోమ్ మేడ్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి వాళ్ళకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్. ఇది ఎలా అంటే మనము ఎక్కడికైనా ఫంక్షన్స్కైనా పార్టీకైనా వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేసుకున్నా కూడా సరిపోతుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకున్న అందులోకి కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ వేసుకున్నాను. ఒక 2 సార్లు యూజ్ చేస్తాం కదా ఫేస్కి, ఆ మాత్రం వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక అర చెక్క టమాటా రసం వేసుకోవాలి. రసం ఒకటే వేసేసుకోండి. ఇందులో సిట్రిక్ ఉంటుంది కాబట్టి చాలా బాగా ట్యాన్ అనేది పోతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్. ఈ షుగర్ కూడా అంతేనండి, స్క్రబ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ పచ్చి పాలు వేసుకోవాలి, కాచిన పాలు వేసుకోవద్దు. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు హనీ. హనీ వేసుకోవడం వల్ల ఏంటంటే స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. వేసేసుకుని ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మెయిన్ వచ్చేసి ఫెయిర్ అండ్ లవ్లీ వేసుకుంటాం కాబట్టి మనం ఫెయిర్ అండ్ లవ్లీ వేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫేస్ అనేది ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో అదే విధంగా వన్ డే వరకు కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోవడం వల్ల అంతే ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట. ఇదేంటంటే ఒక మంచి మ్యాజిక్ ప్యాక్ లాగా పనిచేస్తుంది అనమాట. కాకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరే అంటారు. ఇప్పుడు దీన్ని నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. 2 హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఒక హ్యాండ్కి అప్లై చేస్తున్నాను. ఇదే విధంగా మీరు ఫేస్కి, నెక్కి, అలాగే చేతులకి అన్నిటికి కూడా అప్లై చేసేసుకోవాలి. ఇందులో షుగర్ అలాగే టమాటా వేసుకోవడం వల్ల ఏంటంటే ఒక మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. అలాగే ఫెయిర్ అండ్ లవ్లీ వేసుకోవడం వల్ల ఒక ప్యాక్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా ఇది దీని తర్వాత ఏ ప్యాక్ అవసరం లేదనమాట. జస్ట్ ఇది ఒక్కటే వేసేసుకుంటే చాలు, సరిపోతుంది. ఇలా పార్టీలకి ఫంక్షన్స్ కనే కాకుండా నెలకు ఒకసారో 15 డేస్కి ఒకసారో ఈ విధంగా స్క్రబ్ చేసుకున్నా కూడా ఫేస్ అనేది చాలా క్లియర్గా అనిపిస్తుంది అనమాట. సో ఇదే విధంగా ఫేస్కి నెక్కి ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా అంటే ఆపకుండా అంటే ఇలా రబ్ చేస్తూనే ఉండాలి. అప్పుడే ట్యాన్ అనేది చాలా చక్కగా పోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా అప్లై చేసేసుకోవాలి.
ఈ ఫేర్ అండ్ లవ్లీ వేసుకుని ప్యాక్ వేసుకోవడం వల్ల మీకైతే కొత్తగా అనిపించవచ్చు, కాకపోతే చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా క్లియర్ అయిందో. రైట్ హ్యాండ్కి అయితే నేను అప్లై చేయలేదు, లెఫ్ట్ హ్యాండ్కి ఒకటి అప్లై చేశాను కదా. ఎంత క్లియర్ అనిపిస్తుందో చూస్తున్నారు కదా ఈ వీడియో క్లిప్లో, చాలా క్లియర్ అనిపిస్తుంది అనమాట. ఇలా పట్టుకుంటే అంతే సాఫ్ట్గా కూడా ఉందన్నమాట. ఇందులో ఫేర్ అండ్ లవ్లీ మ్యాజిక్ అనేది అంత బాగా పనిచేసింది. ఇందులో అయితే మీరు కొత్తగా అనిపించవచ్చు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక క్లీనింగ్ టిప్ అనమాట. బాత్రూమ్ కోసం ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. హోమ్ మేడ్ లిక్విడ్ చేసేసుకుని చాలా తక్కువ ఖర్చుతో క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు సర్ఫ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 3 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇందులోంచి ఒక సగం వేసుకుంటున్నాను, అంటే ఒక 2 స్పూన్లు అయ్యేంత వరకు వేసుకుంటున్నాను. మీ దగ్గర సర్ఫ్ పౌడర్ లేదనుకుంటే లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. ఇందులోని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వంటకి యూజ్ చేస్తాం కదా అదే. ఆ తర్వాత ఇందులోకి ఒక షాంపూ అంతా వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని టూత్పేస్ట్ వేసుకోవాలి. ఏ బ్రాండ్ టూత్పేస్ట్ అయినా పర్వాలేదు, నేనైతే డాబర్ రెడ్ వేసుకుంటున్నాను. వేసేసుకోవాలి, ఒక స్పూన్ అంతా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు విమ్ లిక్విడ్, మనం డిష్ వాషర్కి యూజ్ చేస్తాం కదా ఆ లిక్విడ్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా ఇందులోకి ఒకటి నాప్తలిన్ బాల్ కూడా ఇలా ఈ విధంగా దంచుకొని వేసుకోండి. ఏదైనా ఒక పేపర్ మీద వేసి దంచుకొని వేసుకోండి, క్లీన్ చేసే పని ఉండదన్నమాట. సో ఈ విధంగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఈ పౌడర్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ రూమ్ అనేది మంచి ఫ్రెష్నెస్ ఫీలింగ్ అని వస్తుందన్నమాట. ఇది యూజ్ చేయడం వల్ల రూమ్ ఫ్రెషనర్ అవసరమే లేదు, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా అంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీనికి ఒకటి సిల్వర్ ఫాయిల్ కవర్ అయితే తీసుకున్నాను. కవర్ తీసేసుకున్న తర్వాత అందులోకి వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అంతా వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ముడిలాగా చుట్టుకోవాలి. ఇది సిల్వర్ ఫాయిల్ కాబట్టి ఈజీగా చుట్టేసుకోవచ్చు అనమాట. దీనికి రబ్బర్ కానీ మన థ్రెడ్ కానీ ఏమీ అవసరం లేదు. సో ఈ విధంగా ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పోర్క్ కానీ ఏమైనా టూత్ పిక్ కానీ తీసేసుకునే విధంగా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకోవడం వల్ల ఏంటంటే కొద్దిగా హోల్స్ లాగా పడతాయి కదా, స్మెల్ అనేది బయటకు వస్తుంది, అందులో లిక్విడ్ కూడా కొద్ది కొద్దిగా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే నార్మల్గా ఈ విధంగా బాత్రూంలో అయితే ఫ్లెష్ ఉంటుంది కదా, ఆ ఫ్లెష్ వాటర్లో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు చాలా రోజుల వరకు కూడా బాత్రూమ్స్ అనేవి క్లీన్గా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ విధంగా వేసుకోండి. ఇంకా కొద్దిగా మిగిలింది కదా, దాన్ని ఏం చేస్తారంటే ఈ విధంగా కొద్దిగా వాటర్ని వేసేసుకోండి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ కానీ లేదా ఇలాంటిది స్ప్రే బాటిల్స్ ఏమైనా ఉంటాయి కదా, దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రెడీ చేసేసుకున్న తర్వాత ఆ బౌల్లో అది ఫుల్ అయిపోయింది కాబట్టి ఇంకా కొద్దిగా మిగిలి ఉంది. ఇప్పుడు ఈ విధంగా టాయిలెట్స్ ఉంటాయి కదా, టాయిలెట్స్ చూసారా ఎంత గలీజ్ అయిపోయిందో. మీకు వీడియో కోసమే నేనైతే ఒక 1 వీక్ నుంచి కడగలేదనమాట, అందుకని చెప్పేసి బాగా మురికిగా అయిపోయింది. ఇప్పుడు దీనికి అలాగే ఫ్లోరింగ్ ఉంటుంది కదా, ఫ్లోరింగ్ కూడా ఈ వాటర్తోనే యూజ్ చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్నెస్ ఫీలింగ్ వస్తుంది, రూమ్ ఫ్రెషనర్ కూడా పని చేయదనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా బాగా డ్రై ఉంటుంది కదా, ఇలా వాటర్తో తడి చేసేసుకోండి. ఇలా తడి చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు బౌల్లో అది లిక్విడ్ అయితే ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని అయినా తీసుకోండి, లేదంటే ఈ విధంగా స్ప్రే బాటిల్లో వేసాం కదా, దాన్ని ఒకసారి షేక్ చేసేసి ఈ విధంగా అందులో వేసేసుకోండి. ఎప్పుడైనా యూజ్ చేసేటప్పుడు ఇలా షేక్ చేసి యూజ్ చేయండి, లేదంటే అడుగున ఉండిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేసేసుకుని ఇంకా కొద్దిగా బౌల్లో ఉంది కదా, దాన్ని అయితే నేను వేస్ట్ చేయకుండా ఫ్లోరింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఏం చేస్తారండి, ఇప్పుడు ఈ విధంగా బాగా బ్రష్తో రుద్దండి. ఎంత క్లీన్ అయిపోతుందంటే ఎంత మురికి చూడండి, అక్కడైతే బాగా కొంచెం మురికిగా ఉంది కదా, ఆ ప్లేస్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రుద్దినా కూడా చాలా నీట్గా అవుతుందన్నమాట. నార్మల్గా ఒక నెలకు ఒకసారి ఇలా రెడ్ హార్పిక్ కానీ బ్లూ హార్పిక్తో కానీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా వారానికి 2 సార్లు 3 సార్లు ఈ విధంగా బాగా క్లీన్ చేసుకుంటున్నారనుకోండి, డీప్ క్లీనింగ్ అనేది అస్సలు ఉండదన్నమాట. సో ఈ విధంగా టాయిలెట్ అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, లోపల కూడా చూపిస్తున్నాను, రుద్ది చూపిస్తున్నాను ఎంత చక్కగా క్లీన్ అవుతుందో. ఇంకొకటి ఏంటంటే మనం ఆడవాళ్ళం ఒక టిప్ని అయితే కంపల్సరీ దాన్ని యూజ్ చేయాలండి. మనం డైలీ స్నానానికి అయితే వెళ్తుంటాం కదా, ఆ టైంలో ఎప్పుడైతే మనం స్నానానికి వెళ్తామో ఆ టైంలో ఒక 2 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే చాలు. డైలీ కూడా బాత్రూమ్స్ క్లీన్ చేసుకుని ఆ తర్వాత స్నానం చేశారనుకోండి, వారానికి 10 రోజులకు మనం డీప్ క్లీనింగ్ చేస్తాం కదా, ఆ డీప్ క్లీనింగ్ పని అనేది అస్సలు ఉండదన్నమాట. అది ఒక హ్యాబిట్ అయిపోయింది అనుకోండి, డైలీ ఒక 2-3 నిమిషాల్లో బాత్రూమ్ క్లీన్ చేసేసుకుని స్నానం చేసేయచ్చు. ఎన్ని ఇయర్స్ అయినా ఎప్పుడైనా సరే వాష్రూమ్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. డీప్ క్లీనింగ్ అనే పని అయితే ఉండదన్నమాట డైలీ ఇలా చేసుకోవడం వల్ల. చూసారా, నేను ఈ లిక్విడ్తో చేయడం వల్ల ఎంత క్లీన్ అయింది. ఇంకొకటి ఏంటంటే పైన అలాగే లోపల అనేది డైలీ లేదా మీరు ఎప్పుడు యూజ్ చేసి ఎప్పుడైతే బాత్రూమ్ క్లీన్ చేస్తారో ఆ టైంలో అయితే ఇదంతా కూడా ఒకసారి సైడ్స్కి అంతా కూడా బాగా రుద్దుకోవాలి బ్రష్తో, అప్పుడే చాలా బాగుంటుంది. ఎంత క్లీన్ అయిందో మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.